Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు ఉన్నారు. నమస్కారం తెలకపల్లి గారు.
నమస్తే పవన్, బాగున్నారా?
బాగున్నాను సార్. రవి గారు, ఇప్పుడు Himachal Pradesh రాజకీయాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి. ఎందుకంటే తాజాగా జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో 6 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ పక్షాన ఓటేసిన పరిస్థితి. ఇప్పుడు అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టొచ్చు బీజేపీ అనేది ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు కూడా స్టార్ట్ అయ్యాయి. 68 మంది సభ్యులుంటే 40 స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొందినా కూడా ఇప్పుడు అక్కడ అవిశ్వాస తీర్మానం కాంగ్రెస్ ఉంటుందా పోతుందా అనే ఒక మీమాంస. అంటే ఇక్కడ కూడా తెలంగాణ విషయానికి, ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ కూడా కేవలం 64 స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది, ఒకటి కమ్యూనిస్టులు. ఇక్కడ పరిస్థితులు మనం అక్కడికి ఇక్కడికి బేరీజు వేసుకోవచ్చా? ఏదైనా భయపడాల్సిన పరిస్థితి ఏదైనా ఉంటుందా ఇక్కడ?
జాగ్రత్త పడాలి, భయపడక్కర్లేదు కానీ జాగ్రత్త పడాల్సి ఉంటుంది. బీజేపీ స్వతహాగా ప్రతిపక్ష ప్రభుత్వాలను కూల్చేయడం దీని అందరికీ వాళ్ళు ఆ విషయంలో ఆరితేరారు. మనం మహారాష్ట్రలో చూసాము, అంతకుముందు కర్ణాటకలో చూసాము, ఉత్తరాఖండ్లో చూసాము, చాలా చోట్ల షిండే రాజ్యం సాగుతూనే ఉంది అక్కడ.
షిండే
కాబట్టి ప్రతి చోట వాళ్ళు చేస్తుంటారు. రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి తప్పకుండా ఒక హెచ్చరిక లాంటిది, ఒక కుదుపు లాంటిది. ఎందుకంటే వీళ్ళకున్న మెజారిటీ చాలా తక్కువ, 68లో 40 అంటే చాలా కంఫర్టబుల్ మెజారిటీ. కాంగ్రెస్ పార్టీకి ఉత్తరాది రాష్ట్రాల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో కాస్త వాళ్ళ గౌరవం పరువు నిలబెట్టినటువంటి ఒక రాష్ట్రం. కాంగ్రెస్కు ఉన్నదే ఉత్తరాది Himachal Pradesh, తెలంగాణ, కర్ణాటక, ఇంకా మిగిలిన ప్రభుత్వాలు ఏం లేవు. సో ఇలాంటప్పుడు చాలా ఏమైనా ఉరుములేని వర్షంలాగా వచ్చినట్టుగా ఈ సంక్షోభం వచ్చింది. ఊహించింది ఏం కాదు ఇది. అక్కడ గత ముఖ్యమంత్రిగా ఉన్న వీరభద్ర సింగ్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు విక్రమాదిత్య చాలా రోజులుగా అసంతృప్తిగా ఉన్నాడు.
రాజీనామా చేశాడు.
రాజీనామా కూడా చేశాడు మంత్రి పదవికి. ఆయన అయోధ్య కూడా వెళ్ళొచ్చాడు.
అవును,
ఇవన్నీ కూడా ఇప్పుడు అందుకనే కాంగ్రెస్ పార్టీ కూడా ఈయనతో రాజీనామా చేయించి సాయంత్రం ఏదో లెజిస్లేచర్ పార్టీ పెట్టి నాయకుడిని మారుద్దామనే ఆలోచనలో ఉన్నట్టు కూడా సమాచారం వస్తుంది. లేకపోతే ఇతను తన వర్గంతో మళ్ళీ బీజేపీ వైపు వెళ్ళే ఒక అవకాశం ఉంది. బీజేపీకి 25 స్థానాలు అంతే కదా, ఇంకో షిండే.
ఆయన కూడా ఒక షిండే
చాలా చోట్ల ఎక్కడికక్కడ అన్ని పార్టీల్లో షిండేలను తయారు చేసుకోవాలి అనే ఒక కార్యక్రమంలో బీజేపీ ఉంది. ఆ విధంగా చూసినప్పుడు చాలా బొటాబొటీ మెజారిటీతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తప్పకుండా ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. ఇంకోటి, బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఆ విధమైన హెచ్చరికలు బెదిరింపులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే రవి గారు, మనం గత కొంతకాలం నుంచి చూస్తే అంటే 100 రోజులు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజులు కూడా అవ్వట్లేదు, 3 నెలలు కూడా అవ్వట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ నాయకులే ఓపెన్గా చెబుతున్నారు, ఈ గవర్నమెంట్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూలిపోతుంది అనేది చెబుతున్నారు, పదే పదే చెబుతున్నారు. దీన్ని ఎట్లా మనం హెచ్చరికగా చూడకూడదంటారా?
తప్పకుండా అండి. ప్రతిపక్ష ప్రభుత్వాలు ఏవి కూడా టేకన్ ఫర్ గ్రాంటెడ్గా చాలా సుఖంగా ఉండొచ్చు అనకూడదు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు, అక్కడ బీజేపీకి అసలు ఏమీ రాలేదు, అయినా ఎన్ని తిప్పలు పెడుతున్నారు.
హ్మ్.
ఇంకా ఇతర చోట్ల మనం చూస్తే కూడా ఇదే పరిస్థితి. దురదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీని ప్రధానంగా చూడకుండా వీళ్ళలో వీళ్ళు, ఉదాహరణకు బీఆర్ఎస్ కాంగ్రెస్ తిట్టుకున్నంతగా బీజేపీ పిక్చర్లోకి రాదు తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయకూడదు. మీరు Himachal Pradesh ఒకటే చర్చిస్తున్నారు, ఉత్తరప్రదేశ్ చూస్తే కూడా ఉత్తరప్రదేశ్లో కూడా సమాజ్వాదీ పార్టీకి చెందిన 8 మంది బీజేపీ రాజ్యసభ సభ్యుడికి ఓటేస్తే ఆయన గెలిచి కూర్చున్నాడు అక్కడ.
హ్మ్.
కాబట్టి రెండు రాష్ట్రాల్లో కూడా హిందీ రాష్ట్రాల్లో బీజేపీ పంజా విసిరింది అనే మనకి ఇక్కడ స్పష్టమవుతుంది.
హ్మ్.
తెలంగాణకు వచ్చేసరికి ఇక్కడ కూడా బండి సంజయ్కి 2-3 రోజులుగా జరుగుతున్న దుమారము, ఆయనకు పొన్నం ప్రభాకర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న కొంత హడావుడి, ఇవన్నీ చూసినప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కూడా టార్గెట్గా చేస్తారు.
హ్మ్.
మీరు 3 నెలలే ఉంటారు, లేకపోతే మళ్ళీ కేసీఆర్ వస్తాడు, ఇట్లాంటివి కేటీఆర్ అన్నారు.
హ్మ్. హ్మ్.
బండి సంజయ్, కిషన్ రెడ్డి కూడా హెచ్చరికలు చేశారు. కాంగ్రెస్ నాయకులు ఏం చేశారు తెలుసా? వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు, మా ప్రభుత్వాన్ని పడగొడతామన్నారని. బీజేపీ మీద ఇవ్వలే, బీఆర్ఎస్ మీద ఇచ్చారు.
హ్మ్.
కానీ బహుశా నేను అనుకుంటాను రేవంత్ రెడ్డి హుషారైనవాడు కదా, ఈ Himachal Pradesh పరిణామాల తర్వాత మరింత జాగ్రత్త పడతాడని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
కర్ణాటకలో డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి, ఈయన స్నేహితుడు, ఈయన తరఫున నిలబడ్డాడు. ఆయన ఎమ్మెల్యేలను తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టి ఈయన కూడా కాపాడాడు కదా.
హ్మ్.
ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్కు డీకే శివకుమార్ను పంపిస్తున్నారు ట్రబుల్ షూటర్గా, అక్కడికి వెళ్ళి ప్రభుత్వాన్ని కాపాడమని.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కాఫీ గంభీర్ హై అంటారే, సమస్య పరిస్థితి కావాల్సినంత తీవ్రంగానే ఉందని చెప్పాలి.
హ్మ్. అంటే మీరు ఇప్పుడు చెప్తూ రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్త పడతాడు, హుషారే అని చెబుతున్నారు. అంటే ఎటువంటి జాగ్రత్త ఎలా ఉంటుంది?
ఒకటండి, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, ఆ తర్వాత సీనియర్ మంత్రులు, పోటీ పడిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ప్రతిసారి మీరు నిన్న కూడా ఆయన విద్యుత్ శక్తి ఆ విషయాలు చేస్తూ రెండింటికి ఉత్తమ అన్నకు చప్పట్లు కొట్టండి, బట్టి అన్నకు చప్పట్లు కొట్టండి అని కొట్టించడం మీరు చూస్తారు.
హ్మ్.
సాధారణంగా ఒక ముఖ్యమంత్రి ఇలా చేయడం చాలా చాలా అరుదు.
హ్మ్. అంటే కలుపుకోలుగా వెళ్తున్నారు అని.
కలుపుకోలుగా వెళ్తున్నాడు, అందరినీ కలుపుకుపోకపోతే కుదరదు.
హ్మ్.
అలాగే కాంగ్రెస్ హైకమాండ్ను, సోనియా గాంధీని కూడా పూర్తిగా సంతృప్తిగా ఉంచాలి వాళ్ళ గాంధీ కుటుంబానికి. ఈ విషయంలో ఆయన రాజశేఖర రెడ్డిని పూర్తిగా అనుసరిస్తున్నాడు.
ఉంచాల్సింది ప్రజల్ని కదా, సంతృప్తిగా ఉంచాల్సింది.
ప్రజలను ఉంచడానికి పథకాలు అవి ఇవి ఉంటాయి, కానీ మీరు ఎంత చేసినా కాంగ్రెస్ పార్టీలో అధిష్టానం యొక్క అనుగ్రహము, ఆశీస్సులు ఉంటేనే ఉండగలుగుతామన్న స్పృహ పూర్తిగా ఉంది.
హ్మ్.
అది రాజశేఖర రెడ్డికి చాలా ఎక్కువగా ఉండేది. అందుకే ఆయన విమానాశ్రయానికి పెట్టినా, కడపలో ఐఐటి పెట్టినా, ఇంకోటి పెట్టినా ప్రతి చోట రాజీవ్ గాంధీ పేరు పెట్టడం, సోనియా గాంధీని తీసుకుపోవడం ఒక ఆనవాయితీగా చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దాదాపు ఆ ఫార్ములానే ఫాలో అవుతున్నాడు. పైగా వాళ్ళందరినీ ఇక్కడికి వచ్చి పోటీ చేయండి, ప్రతిసారి ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ ఆశీర్వాదం, రాహుల్ గాంధీ, ప్రియాంక ఈ విషయాలు లేకుండా ఆయన మాట్లాడట్లేదు. అందుకని ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉన్న ఇతర మంత్రులకు వేరే ఏది ఉండదని, ప్రభుత్వంలో సంపూర్ణమైన సమైక్య సమిష్టి వాతావరణం ఉందని మనం ఏం చెప్పలేము. తప్పకుండా వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్న కొన్ని అంశాలు కూడా దృష్టిలోకి వచ్చాయి వాస్తవంగా. కాబట్టి చాలా హుషారుగా ఉండక తప్పదు.